ఏపీకి ఎప్పుడూ లేనంత పేరు ఇప్పుడు వచ్చింది. అది కూడా కూటమి నేతల వలన. ఎందుకంటే లడ్డూ విషయంగా ఇప్పుడు ఏపీ పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోతోంది. మొన్నటి వరకు రెడ్లు కమ్మలు అంటూ రాజకీయ డ్రామా ఆడిన నేతలు ఇప్పుడు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని ఆటలాడుతున్నారు. అందులోనూ ఆ కలియుగ దైవంతో వాళ్ళు గేమ్స్ ఆడుతున్నారు. అయితే ఇప్పటి వరకు చంద్రబాబు కులాలతో ఆడుకున్నాడు. ఎలా అంటే హిందువులు క్రైస్తవులు అని. ఇక రాబోయే రోజుల్లో హిందువుల్లో ఉన్న వర్గాలను, కేటగిరీలను, అంటే ఆయా హిందూ కులాల్లో ఉన్న శాఖల వాళ్లను కూడా నిద్రలేపి వాళ్లను కూడా విడదీసే కార్యక్రమం పెట్టుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. అసలు ఈ లడ్డూ ఇష్యూతో ఈ రాష్ట్రము అగ్నిగుండంలా మారిపోయింది. ఎవరిష్టం వచ్చినట్లుగా వాళ్ళు మాట్లాడేస్తున్నారు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు దీక్షలు చేసేస్తున్నారు. లడ్డూ విషయం మీద మాట్లాడకుండా ఎక్కడా లేని టాపిక్స్ ఎత్తుకొచ్చి కులాలు, మతాలు, శాఖల మధ్య గొడవలు పెట్టి పబ్బం గడుపుకుంటున్నారు. అసలు ఈ రాష్ట్రాన్ని నాశనం పట్టించింది కమ్మలు, రెడ్లు. ఎవరైనా సీఎం అయితే రాష్ట్రం గురించి, ప్రజల గురించి, అమలు చేయాల్సిన సంక్షేమ పథకాల గురించి ఆలోచిస్తారు. కానీ ఇక్కడ అలాంటివి ఏవీ కనిపించడం లేదు. సూపర్ 6 అన్నారు, అసలు ఆ జోలికి వెళ్లడం లేదు. ఆల్రెడీ అక్టోబర్ 1వ తేదీ వచ్చేసింది. క్వాలిటీ మద్యాన్ని చాలా తక్కువ ధరకు అందిస్తామని చెప్తున్నారు తప్ప రాష్ట్రంలో ప్రజలకు అసలేం కావాలి అన్న విషయాల గురించి మాత్రం ఇంతవరకు అస్సలు ఆలోచించలేదు. అన్ని టాపిక్ డైవర్షన్ ఇష్యూస్ మీదనే నేతలు మాట్లాడుతున్నారు, గొడవలు పడుతున్నారు. ఒకరి మీద ఒకరు రెచ్చగొట్టుకునే ట్వీట్స్ వేసుకుని సోషల్ మీడియాని, ఇటు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. అసలు దేవుడంటే ఎవరు? అందరూ ఒకటే అని బోధించి ప్రజలను ఒక తాటి మీదకు తీసుకొచ్చే ఒక శక్తి. ఎవరికి నచ్చినట్లు వారు వాళ్ళ వాళ్ళ దేవుణ్ణి నమ్ముతారు. అంతేకాని నేనే దేవుణ్ణి, మా దేవుడు గొప్ప అన్న మాటలు అస్సలు వాడకూడదు. కానీ ఇప్పుడు అసలు దేవుడికి భక్తులకు మధ్య ఒక అడ్డుకట్ట వేసి ఎవరిని దేవుణ్ణి చూడ్డానికి వీల్లేకుండా చేసేశారు. అంటే చంద్రబాబు చేసిన కామెంట్స్ ని బట్టి ఈ దేవుణ్ణి మొక్కేవాళ్లు ఆ దేవుడిని మొక్కకూడదు అన్న రూల్ ఏమన్నా ఉందా? అలాంటి లా ఏమన్నా రాబోతోందా రాష్ట్రంలో అన్న విషయం తెలియడం లేదు. ఎందుకంటే చంద్రబాబు చేసిన కామెంట్స్ ని బట్టి ఇప్పుడు ఈ విషయం గురించి ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. అయితే రాబోయే రోజుల్లో అన్ని మతాల వాళ్ళు ఒకే గుడికి వెళ్ళాలి, ఒకే దేవుణ్ణి మొక్కాలి అనే రూల్ ని ఏమన్నా ఏపీలో తీసుకురాబోతున్నారా? ఎలా అంటే వన్ రిలీజియన్ వన్ గాడ్ ఏమన్నా కొత్త రూల్ రాబోతోందా అంటే వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు అనే విషయం తెలుస్తోంది. వీటన్నింటినీ చూస్తుంటే ఏపీలో డర్టీ పాలిటిక్స్ ఎలా రాజ్యమేలుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. అలాగే ఏపీ ప్రజలంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద దండెత్తాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలా నోరు మెదపకుండా కూర్చుంటే మాత్రం కూటమి నేతలు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూనే ఉంటారు. కాబట్టి వాళ్ళు కూడా నోరు విప్పాలి. వాళ్ళు కూడా ఇంట్లోనే ఉండకుండా బయటకు రావాలి. కుల మతాలు రాజకీయాలకు అతీతంగా ఇచ్చిన పథకాలు ఏమిటి, అసలు ఎన్ని అమలు చేశారు, ఎన్ని అమలు చేయాల్సి ఉంది గమనించాలి. ఈ 5 ఏళ్లు ప్రజల కోసం ఎలాంటి సంక్షేమాన్ని అందిస్తారు అన్న విషయాల్ని ప్రజలంతా కలిసి కూటమి నేతల్ని ప్రశ్నిస్తూనే ఉండాలి. లేదంటే కూటమి నేతలు నెలకో ఇష్యూ పట్టుకుని వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు తప్ప ప్రజలను అస్సలు పట్టించుకోవడం లేదు. ఎంతసేపు నిరాధారమైన ఆరోపణలు చేస్తూ వైసీపీని టార్గెట్ చేయడం ముందుగా ఆపాలి. ప్రజలంతా ఇప్పుడు ఉద్యమించాల్సిన సమయం వచ్చింది. అమరావతి అమరావతి అంటున్నారు, కానీ ఇంతవరకు ఎలాంటి పనులు కూడా మొదలు పెట్టలేదు. అసలు అమరావతి 5 ఏళ్లు కాదు, 20 ఏళ్ల ప్రాజెక్ట్ అని చెప్పినా కూడా వినకుండా అమరావతిని 5 ఏళ్లలో పూర్తి చేసేస్తామని చెప్తున్నారు. కానీ ఇంతవరకు అసలు అక్కడ ఎలాంటి పని అనేది మొదలే పెట్టలేదు. అయితే ఇటు జగన్ రెడ్డి అయినా అటు చంద్రబాబు నాయుడు అయినా కానీ వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం ప్రజల్ని వాడుకుంటారు తప్ప ప్రజలకు ఏ మాత్రం మంచి చేయాలి అని అయితే చూడరు. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నది అదే. కులాల మధ్య ఆరని మంటలని రేపుతున్నారు. అయితే ప్రజలు కూడా ఇది గమనించాలి. మన ఇంటి పక్కన, ఇంటి ముందు, ఇంటి వెనుక అన్ని రకాల కులాలు మతాల వాళ్ళు ఉంటారు. తెల్లారి లేచింది మొదలు మనం మనం కలిసి అన్ని రకాల పనులు చేసుకోవాలి. కానీ నేతలు ఇలాంటి గొడవలు పెడితే ఇక ప్రజలు ఒకరితో ఒకరు అసలు మాట్లాడుకుంటారా? పార్టీలుగా, కులాలుగా, మతాలుగా విడిపోతారు. ఒకరికొకరు సాయం కూడా చేసుకునే పరిస్థితి ఉండే అవకాశం ఉండదు. అయితే ప్రజలు ఈ రాజకీయ ఆటలను గమనించాలి. ఈ ఇద్దరు నేతలు దైవం పేరుతో రాష్ట్రాన్ని, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. దేవుడంటే దేవుడే, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వారు కొలుచుకుంటారు. అందులో ఎలాంటి మినహాయింపు కూడా లేదు. ఎందుకంటే మనది భారతదేశం, పరమత సహనం మన సిద్ధాంతం. అంటే అన్ని కులాలు మతాలకు పుట్టినిల్లు మన భారతదేశం. అలాంటి దేశంలో ఇప్పుడు ఎలాంటి కుల రచ్చలు, మత విద్వేషాలు ఎంతకు దారితీస్తాయో తెలియని పరిస్థితి నెలకొంది. ఈ దైవం పేరుతో ఆడే ఆటలు రాబోయే రోజుల్లో క్యాన్సర్లా వ్యాపించి అందరినీ చుట్టేస్తోంది. నీ దేవుడు నా దేవుడు అంటూ కొట్టుకునే పరిస్థితి వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అసలు ఈ రాష్ట్రానికి ఏమైంది అనే పరిస్థితి ఇప్పటికే వచ్చేసింది. ఒక పక్క తిరుపతి లడ్డు, మరో పక్క రెడ్ బుక్. అసలు రాష్ట్రంలో డెవలప్మెంట్ లేకుండా ఉండటాన్ని ప్రజలు గమనించాలి. ఈ విషయం మీద ఢిల్లీ పెద్దలు కూడా సైలెంట్ గా ఉండటం కరెక్ట్ కాదు. వాళ్ళు నోరు విప్పి ఈ గొడవల్ని సద్దుమణిగించాలి. ఇచ్చిన హామీలేంటి, చేస్తున్న పనులేంటి అన్న విషయం మీద ఢిల్లీ పెద్దలు ప్రశ్నించాలి. లేదంటే ఈ పరిస్థితి ఇలానే క్యాన్సర్లా వ్యాపిస్తూ ఉంటుందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి.